హాయ్ అండి, welcome back to Vaibhav Ram videos. ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన బీన్స్ టమాటా కూర ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే మాకు లైక్ చేయండి. ఈ బీన్స్ టమాటా కూరకి బీన్స్ని అయితే శుభ్రంగా కడిగి వాటర్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఉల్లిపాయ ముక్కలు వేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు. పోపు దినుసులు వేసుకొని బాగా కలుపుకోవాలి ఒకసారి. కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి కొద్దిగా. కడిగి పెట్టుకున్న బీన్స్ని కూడా వేసుకోవాలి. బీన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా పసుపునైతే వేసుకోవాలి. సన్నగా తరిగిన రెండు టమాటా ముక్కలను వేసుకోవాలి.
టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కూర కొద్దిగా వేగిన తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని లోటు మీడియంలోని ఉడికించుకోవాలి. మూతను పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని మూతను పెట్టి లోటు మీడియంలోని కూరంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కూరంతా దగ్గర పడి వాటర్ లేకుండా ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన బీన్స్ టమాటా కర్రీ రెడీ అయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియో.